Janasena అధ్యక్షుడు Pawan Kalyan సోమవారం ఢిల్లీ వెళ్లే అవకాశం కనిపిస్తోంది. పొత్తులపై చర్చించేందుకు Pawan Kalyan ను bjp అధిష్టానం పిలిచే అవకాశం ఉందని janasena వర్గాలు చెప్తున్నాయి. ఒకటి రెండు రోజుల్లో ఢిల్లీకి Pawan Kalyan వెళ్లే అవకాశం కనిపిస్తోంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాం. janasena అధ్యక్షుడు Pawan Kalyan సోమవారం ఢిల్లీ వెళ్లే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. పొత్తులపై చర్చించేందుకు Pawan Kalyan ను bjp అధిష్టానం పిలిచే అవకాశం ఉందని janasena వర్గాలు చెప్తున్నారు. janasena అధ్యక్షుడు Pawan Kalyan సోమవారం ఢిల్లీ వెళ్లే అవకాశం కనిపిస్తోంది. పొత్తులపై చర్చించేందుకు Pawan Kalyan ను bjp అధిష్టానం పిలిచే అవకాశం ఉందని janasena వర్గాలు చెప్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రసాద్ ఢిల్లీ నుంచి live లో సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్, ఇప్పటికే amithshah comments hot topic గా మారాయి. పొత్తులపై మరికొన్ని రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉందని చెప్పి ఆయన చెప్పారు. ఇప్పుడు janasena అధ్యక్షుడు కూడా ఢిల్లీ వెళ్లబోతున్నారు అనే సమాచారం అందుతోంది. అప్డేట్స్ ఏంటి?
ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు సంబంధించి amithshah కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. త్వరలోనే కొత్త భాగస్వామ్య పక్షాలు ఎన్డీఏలో చేరబోతున్నారు అనడంతో పాటు పొత్తులపై ఆంధ్రప్రదేశ్లో కూడా అంతిమంగా ఒక కొలిక్కి రాబోతున్నాయన్న అంశాన్ని కూడా స్పష్టం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో janasena ముందు నుంచి కూడా bjpతో పొత్తు పెట్టుకుంది, janasena భాగస్వామ్య పక్షంగా ఉంది. అదేవిధంగా ఈ రెండు పార్టీలు కూడా కలిసి పనిచేయాలని చెప్పి కూడా గతంలో నిర్ణయం తీసుకున్నారు. కొత్తగా 6 ఏళ్ల విరామం తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా ఎన్డీఏలో భాగస్వామ్య పక్షంగా చేరేందుకు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పొత్తులు పెట్టుకుని ఆ మేరకు ఎన్నికల్లో పోటీ చేయాలన్న ఉద్దేశంతో ఇటు జేపీ నడ్డా, bjp జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతోనూ అదేవిధంగా కేంద్ర హోంశాఖ మంత్రి amithshahతోనూ కూడా కీలకంగా చర్చలు జరిపారు గత బుధవారం నాడు. ఈ నేపథ్యంలో janasena ముందుగా bjp కూడా ఏ లోక్సభ స్థానాలు, ఏ అసెంబ్లీ స్థానాలపై పోటీ చేయాలనిపై ముందుగా ఒక అవగాహన వచ్చిన తర్వాత tdpతో కూడా పొత్తుల అంశంపై ఒక చర్చ జరిగేందుకు కూడా అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా janasena అధ్యక్షుడు Pawan Kalyan సోమవారం నాడు బహుశా bjp అగ్రనాయకత్వం ఢిల్లీకి పిలిపించే అవకాశం ఉన్నట్టుగా ఇటు bjp వర్గాలు అదేవిధంగా janasena వర్గాలు కూడా చెప్తున్నాయి. రేపు ఆదివారం, ఈరోజే పార్లమెంట్ సమావేశాలు కూడా ముగియబోతున్నాయి. ఈ సందర్భంగా సోమవారం నాడు బహుశా 1-2 రోజుల్లోనే ఢిల్లీకి రావాలని చెప్పి Pawan Kalyanకి పిలిపించే అవకాశం ఉంది. ఆ మేరకు ఇటు bjp అదేవిధంగా janasena నేతలు ఇరువురు కూడా ముఖాముఖి చర్చలు జరిపి ఆ మేరకు ఏ స్థానాలపై ముందుగా తాము పోటీ చేయాలనుకున్న అంశంపై ఇటు janasena చెప్పే అవకాశం ఉంది. bjpకి ఉన్నటువంటి అభిప్రాయాన్ని కూడా janasenaతో పంచుకునే అవకాశం ఉంది. ఈ రెండు పార్టీలు ఒక అవగాహనకు వచ్చిన తర్వాత tdpపై ఏ రకంగా భాగస్వామ్య పక్షంగా ఎలా పొత్తులు పెట్టుకోవాలని చెప్పి కూడా ఇరు పార్టీలు కూడా చర్చించుకున్న తర్వాత మూడు పార్టీలు కలిసి పనిచేసేందుకు ఒక స్థూలంగా ఇప్పటికే ఒక సూత్రప్రాయంగా ఒక అంగీకారానికి వచ్చారు. కాబట్టి ఇక అంతిమంగా ఏ స్థానాల్లో ఏ ఏ పార్టీలు ఏ రకంగా పోటీ చేయాలి, వారికి ఉన్నటువంటి బలాలు ఏంటి, వీటన్నిటిపై కూడా సమగ్రంగా చర్చించిన తర్వాత మూడు పార్టీలు కూడా కలిసి పనిచేసేందుకు పెద్ద ఒక నిర్ణయం తీసుకునే అవకాశం. దీనికి గాను ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయబోతున్నామని చెప్పి గతంలోనే bjp పార్టీ వర్గాల నుంచి అందిన సమాచారం పెట్టి తెలుస్తుంది. కాబట్టి కమిటీ వేస్తారా లేకపోతే సోమవారం మంగళవారంలో Pawan Kalyan bjp ఇద్దరు కూడా జరిపే చర్చల్లో ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత tdpతో కూడా సంప్రదింపులు జరిపి ఆ మేరకు ఏ ఏ స్థానాలపై పోటీ చేయాలని చెప్పి ఒక స్థూలంగా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ bjpకి ఒక 5-6 లోక్సభ స్థానాలు ఇచ్చేందుకు సూత్రప్రాయంగా అంగీకరించినట్టుగా తెలుస్తుంది. ఒక 10 అసెంబ్లీ స్థానాలు tdp bjpకి ఇచ్చేందుకు కూడా అంగీకరించినట్టుగా తెలుస్తుంది. ఈ రకంగా janasena దాదాపు 25 అసెంబ్లీ స్థానాలు కాకుండా అదేవిధంగా 3 లోక్సభ స్థానాల్లో పోటీ చేసేందుకు స్థూలంగా నిర్ణయం తీసుకున్నారు. అయినప్పటికీ కూడా మూడు పార్టీలు కూడా ఖచ్చితంగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి కాబట్టి సమిష్టిగా నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరైతే గెలుస్తారో గెలుపు ఆధారంగా ఈ అసెంబ్లీ స్థానాల కేటాయింపు ఉండాలి. అదేవిధంగా ఎక్కడ కూడా కేవలం ఏమాత్రం కూడా కొంత పొరపాటు జరిగినా కానీ దీనికి సంబంధించి నష్టం పూరించుకోలేనంతగా ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా పంతం బట్టి ఆ మేరకు ఈ స్థానాల్లో తామకు అవకాశం కల్పించాలని చెప్పి ఎవరు కూడా మొండిపట్టు పట్టకుండా కొంతమేరకు ఇచ్చిపుచ్చుకునే ధోరణితో కొంతమేరకు త్యాగాలు కూడా చేసి ఆ మేరకు ఈ స్థానాలు, ఈ లోక్సభ స్థానాలు కానీ అసెంబ్లీ స్థానాలు కూడా పంచుకోవాలని మాత్రం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి సోమవారం నాడు లేదా మంగళవారం నాడు ఈ 2 రోజుల్లో కీలకంగా ఏపీ ఆంధ్రప్రదేశ్ సంబంధించి bjp, janasena, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈ మూడు పార్టీలు కూడా ఏ రకంగా పోటీ చేయాలన్న అంశంపై స్థూలంగా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా janasena, bjp రెండు పార్టీలు కూడా పొత్తులపై ఒక అవగాహనకు వచ్చే అవకాశం కూడా తెలుస్తుంది. ఖచ్చితంగా అతి త్వరలోనే దీనికి సంబంధించి ఈ janasena, bjp అదేవిధంగా tdp ఈ కూటమికి సంబంధించి అతి త్వరలోనే ఒక అంతిమంగా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
Right Prasad, thanks.